గౌరవనీయులు రాష్ట్ర ఇరిగేషన్ శాఖలో గతంలో ఏ మంత్రివర్యులు పనిచేయనంత ఉధృతంగా అంత గొప్పగా ఒక ఉద్యమ బిడ్డగా ఉద్యమకారుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణకు గతంలో సాగునీటి రంగంలో జరిగిన అన్యాయం గురించి సంపూర్ణమైన అవగాహన ఉన్న నాయకులుగా ఇరిగేషన్ మంత్రిగా అత్యద్భుతంగా పనిచేసి అటు మిషన్ కాకతీయ కానీ ఇటు సాగునీటి ప్రాజెక్టులు కానీ శరవేగంగా పూర్తి చేసి ఇవాళ తెలంగాణలో కొత్తగా కోటి ఎకరాల మాగానం కేసీఆర్ గారి ప్రభుత్వంలో సృష్టించబడ్డది అంటే దానికి ప్రధాన కారకులు పెద్దలు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు గౌరవనీయులైన పార్టీ సీనియర్ నాయకులందరికీ గౌరవ శాసనసభ్యులు గౌరవ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులైన సీనియర్ నాయకులందరికీ ఈరోజు ఇక్కడ కాళేశ్వరం విషయంలో వాస్తవాలు మరి ప్రజల ముందు పెట్టడానికి హరీష్ రావు గారు ఇస్తున్న ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి హాజరైన పాత్రికేయ మిత్రులకు నమస్కారం ఈరోజు నాకు ఈ ప్రజెంటేషను ఈ యొక్క స్లైడ్ చూస్తూ ఉంటే ఆనాడు పెద్దలు సిడబ్ల్యూసి మాజీ సభ్యులు కేసీఆర్ గారికి సాగునీటి విషయంలో ఎన్నో సందర్భాలలో తెలంగాణ ప్రజలకు చాలా విషయాల్లో మనకు దిశానిర్దేశం చేసిన ఆర్ విద్యాసాగర్ రావు గారు గుర్తొస్తూ ఉన్నారు ఆ రోజు నీళ్లు నిజాలు అనే పుస్తకం వారు రాయడం ఈ సాగునీటి రంగంలో దశాబ్దాలుగా తెలంగాణకు జరిగిన అన్యాయం గురించి వారు సవివరంగా అటు కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ ఇటు బీజేపీ ఉన్నప్పుడు కానీ కేంద్రంలో ఎన్ని రకాల అన్యాయం చేసింది అని వారు పదే పదే చెప్పేటోళ్ళు అట్లాగే తెలంగాణ ఉద్యమానికే మీకు తెలుసు శీర్షిక ట్యాగ్లైను నీళ్లు నిధులు నియామకాలు అందుకే పది సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో ఈ మూడు రంగాల్లో సంపూర్ణమైన న్యాయం కేసీఆర్ గారి ప్రభుత్వం చేసింది నీళ్ళ విషయంలో ఇటు గోదావరిలో అటు కృష్ణలో ప్రతి నీటి బొట్టును వడిసిపట్టి ఒక్క చుక్క నీటిని వదలకుండా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కాలంతో పోటీ పడుతూ కట్టిన అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని దాదాపు తొంభై శాతం పూర్తి చేసిన సీతారామ ప్రాజెక్టును కూడా తొంభై శాతం పూర్తి చేసి కృష్ణలో గోదావరిలో సంపూర్ణంగా ఒక్క నీటి బొట్టును కూడా వడిసి ఒక్కొక్క నీటి బొట్టును వడిసి పట్టి తెలంగాణ రైతాంగానికి తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం నిరంతరం పనిచేసింది కేసీఆర్ ప్రభుత్వం కానీ ఈరోజు నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్లైన్ ఎక్కడ పోయింది ఇవాళ ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే నిందలు దందాలు చెందాలు బీఆర్ఎస్ మీద నిందలు బీఆర్ఎస్ మీద నిందలు బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు రాహుల్ గాంధీకి చెందాలు ఇది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పని సిగ్గు లేకుండా ఇవాళ నిస్సిగ్గుగా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ నీళ్ళ విషయంలో చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడానికే ఈరోజు హరీష్ రావు గారు మీ అందరికీ వివరంగా సమాచారం ఇస్తారు అందులో ముఖ్యంగా మిత్రుల్ని గమనించాలని కోరుతున్నది ఒకటే మార్బీ అనే ఒక గుజరాత్లో ఒక ప్రాంతంలో ఒక పెద్ద బ్రిడ్జ్ కూలిపోయి నూట నలభై మంది చచ్చిపోయినా ఏ ఎన్డీఎస్ఏ బోదు ఎవడు పోడు ఏజెన్సీ పోదు నూట నలభై మంది చావులకు ఫలనవాడు బాధ్యుడు అని ఒక బాధ్యతాయుతమైన ఏ ఏజెన్సీ మాట్లాడదు కేంద్ర ప్రభుత్వం మాట్లాడదు గుజరాత్ ప్రభుత్వం మాట్లాడదు బీహార్లో నాలుగు రోజులకు ఒకసారి ఒక్కొక్క బ్రిడ్జ్ కూలుతున్నా అడిగే నాతుడు లేడు అదే తెలంగాణలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోయి వంద కోట్లు నష్టమైన ఎన్డీఎస్ఏ రాదు ఎవడు రాడు అట్లాగే ఎస్ఎల్బిసి టన్నల్ వీళ్ళ అవినీతి కమిషన్ల కక్కుర్తితో అది నిజంగా మళ్ళా తిరిగి రివైవ్ చేసే పరిస్థితి ఉందా లేదా అని కూడా సోయి లేకుండా కనీసం ఆలోచన లేకుండా ఇంగిత జ్ఞానం లేకుండా పూర్తి స్థాయిలో కుప్పగూలిపోయి ఎనిమిది మంది చచ్చిపోయినా చచ్చిపోయి దగ్గర దగ్గర వంద రోజులు దాటిపోయినా ఇప్పటి వరకు కుమార్ రెడ్డి మాట్లాడాడు రేవంత్ రెడ్డి మాట్లాడాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఒక్క మంత్రి మాట్లాడాడు ఎవరూ బాధ్యత తీసుకున్న మనిషి లేడు అట్లాగే వట్టెం హౌస్ మునిగిపోయిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడేటోడు లేడు అట్లాగే పెద్దవాగు ఒకసారి కాదు రెండుసార్లు కొట్టుకొని పోయిన ప్రాజెక్టు అడిగేవాడు లేదు కానీ కాళేశ్వరం విషయంలో మాత్రం హరీష్ రావు గారు కేసీఆర్ గారు వంద సార్లు చెప్పారు కాళేశ్వరంలో వంద ఉంటే ఒక్క కంపోనెంటు ఒక బ్యారేజ్ అందులో మూడు బ్యారేజీలు పంతొమ్మిది రిజర్వాయర్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు ఉన్నాయి వంద కంపోనెంట్లు ఉన్నాయి ఆ వందలో ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ అందులో మొత్తం మూడు వందల డెబ్భై ఒక్క పిల్లర్లు ఉంటే మూడు బ్యారేజీలు కలిపి రెండు పిల్లర్లలో ఒక దగ్గర పగులు వచ్చింది దాన్ని పట్టుకొని దున్నపోతూ ఈనింది అని కాంగ్రెస్ వాడు అంటే దుడ్డెను కట్టేయమని బీజేపీ వాడు రెండు గంటలు రెండు రోజుల్లో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని వండి వడ్డించి ఎన్డీఏ రిపోర్ట్ బీజేపీ ఆఫీస్లో తయారు చేసి ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నం చేసినారు దానికి తిరుగులేని విధంగా ఎల్ఎన్టీ అనే సంస్థ ఏ సంస్థనైతే పార్లమెంటు భవనం కట్టిందో ఏ సంస్థనైతే కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కట్టిందో ఆ సంస్థ మొన్ననే స్పష్టంగా చెప్పింది ఈ నివేదికను మేము తిరస్కరిస్తున్నాం ఎన్డిఏసే రిపోర్టు ఇది చెత్తబుట్టలో పండేయడానికి పడి పడేయడానికి తప్ప ఎందుకు పనికిరాని రిపోర్ట్ అని చెప్పినారు అట్లాగే ఆ సంస్థని ఏ సంస్థనైతే నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని ఏ సంస్థనైతే మేడిగడ్డ బ్యారేజ్ కట్టిందో ఆ సంస్థ నిజంగానే పనికిరాందైతే మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా ఆ సంస్థతో ఎందుకు గట్టించు నేను అడుగుతా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా వెళ్ళిపోయిన మూటలతోనే కట్టిరు మీరు అందరికీ తెలుసదు అందుకే మేము అనేది ఇవాళ వాస్తవాలు తెలియజెప్పడానికి తెలంగాణలో జరుగుతున్న దుష్ప్రచారం రెండు పార్టీలు ఒకటై కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై ఇవాళ దున్నపోతు ఈనిందని ఒకటంటే దుడ్డను గట్టేయమని ఇంకోడు అన్నట్టుగా ఇద్దరు ఒకటై నీళ్ళిచ్చిన కేసీఆర్ మీద నీళ్ళిచ్చి కన్నీళ్లు తుడిచిన కేసీఆర్ ప్రభుత్వం మీద అభాండాలేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో కమిషన్ పేరిట ఏదైతే నాటకాలు ఆడుతున్నారో ఆ విషయంలో వాస్తవాలు బట్టబయలు చేయడానికే ఇవాళ హరీష్ రావు గారిని నేనే కోరిన మీరు దయచేసి చెప్పాలి మీరు ఎందుకంటే మీకున్న అనుభవం ఎవరికీ లేదు కానీ ఇది ఈ పరంపరలో మొదటిది ఈరోజు ఈ మీటింగ్ నేను హరీష్ రావు గారిని కోరుతా ఉన్నా ఇక్కడే కాదు నేను మొన్ననే డాలస్లో తర్వాత లండన్లో చాలామంది ఎన్ఆర్ఐ మిత్రులను కలిసిన వాళ్ళందరూ అంటున్నారు అన్న మాకు కూడా చెప్పండి వివరాలు మాకు కూడా చెప్పండి విషయాలు మాకు కూడా చెప్తే మేము కూడా సోషల్ మీడియాలో చెప్తామన్నా ప్రచారం చేస్తాము ఈ విషయంలో ప్రభుత్వం ఒకడేమో మరి బట్టగాల్చి మీదేస్తుంటే ఇంకోటి దానికి తానా అంట తందాన అంటున్నాడు కాంగ్రెస్ వాడు బీజేపీడు ఇద్దరు కలిసి తెలంగాణ బొండిగా విసుకే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చేసిన పనిని ఇవాళ కావాలని మరి దాని మీద అపవాదులు వచ్చే విధంగా దాని మీద అనుమానాలు కలిగే విధంగా ప్రచారం చేస్తున్నారు వాస్తవాలు చెప్పండి మాకు కూడా జూమ్ మీటింగ్లు పెట్టండి అని వారు కోరితే హరీష్ రావు గారిని కోరినాను అటు ఎన్ఆర్ఐ మిత్రులు కానీ ఇక్కడ ఉండే ఇంకా ఎవరన్నా మిత్రులు కూడా మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నామంటే వారికి కూడా ఇంకా కావాలంటే జిల్లాల దాకా కూడా పోతాం ప్రతి చోట కూడా ఖచ్చితంగా ఈ విషయంలో నిజాలు చెప్తూనే పోతాం చివరిగా రెండే మాటలు నేను చెప్పేది ఒకటి మేము ఇది మొదటి ప్రయత్నం కాదు మేము ఆల్రెడీ ఒక పెద్ద బృందం అందరం కలిసి మేడిగడ్డ పోయినాం అది పోయి కూడా దాదాపు మీ అందరూ వచ్చినారు మీడియా మిత్రులు కూడా వచ్చారు మా ఎంబడా రోజు తొమ్మిది నెలలు అయినట్టుంది వెంటనే రిపేర్ చేయాలి నీళ్ళు ఇవ్వాలి ఇచ్చే అవకాశం ఉండగా కూడా ఇస్తలేరు అని చెప్పి ఎన్డీఏసీ యాక్ట్ కూడా చూపెట్టినాం యాక్ట్లో కూడా క్లియర్గా రాసుంది ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెంటనే రిపేర్ చేయాలని కానీ అది కూడా ఇప్పటివరకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు రైతుల పొలాలు ఎండబెడుతున్నది ఆ విషయంలో కూడా ప్రభుత్వం తన వైఖరి చెప్పాలి రెండవది హరీష్ రావు గారు మొన్ననే ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పారు గోదావరి జలాల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ అనుమతులు లేకుండా కడుతున్న ప్రాజెక్టు మీద ముఖ్యమంత్రి మాట్లాడాడు బీజేపీ కేంద్ర మంత్రులు మాట్లాడరు ఒక్కడంటే ఒక్కడు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ నోరు విప్పడు నోరు తెరవడు కనీసం మాట్లాడరు అందుకే గోదావరి జలాల విషయంలో కానీ కృష్ణా జలాల విషయంలో కానీ ఈ రాష్ట్ర రైతాంగానికి రైతాంగ ప్రయోజనాలకు ఎన్నటికైనా రక్ష కేసీఆర్ గారి నాయకత్వమే అనే మాట చెబుతూ ఇప్పుడు పెద్దలు హరీష్ రావు గారు మిగతా విషయాలు వారి ప్రజెంటేషన్ రూపంలో వివరించాలని కోరుతూ జై తెలంగాణ